పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారాగిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రియాం ధ్యాయం ధ్యాయమనంతబోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయమబోధమద్వయకృతోత్సేధం ప్రబోధం వ్రజే. జ్ఞానేన రంశమత కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండలమాశ్రితోహం. పితృయజ్ఞం గరుడ పురాణం. మహావిష్ణువు యొక్క ఉపదేశాలు ప్రధానమైనటువంటి శ్రోత గరుత్మంతులు వారు. మానవలోకంలో మానవులు శరీరత్యాగానంతరం ఏ ఏ లోకాలకి పాపుల సంగతి, ఏ ఏ లోకాలకి వెడుతున్నారో, ఎక్కడ ఉంటున్నారో ఏమిటో విశేషాలు మాట్లాడుతూ గరుత్మంతుల వారితో మహావిష్ణువు ఇలా అంటున్నారు. ఏమోయ్, మానవలోకంలో ఉన్నటువంటి వారి ఆ శరీరత్యాగం చేసి వెళ్ళిపోయినటువంటి వారి కుమారులు కానీ, పుత్ర పౌత్ర దౌహిత్రాది బంధువర్గం ఎవరైనా సరే వారందరూ కూడాను శ్రద్ధాసక్తులతో ఉండాలయ్యా. వారే కాదు ఎవరైనాను. అశ్రద్ధానం అశుచిం నాస్తిక్యం త్యక్తమంగళం బ్రాహ్మణం యమశాసనం యమ శాసనం ప్రాపయంతి అని అన్నారండి. యమధర్మరాజుకి ఆయన మనస్సులో ఈ జీవుడు పట్ల క్రూరమైనటువంటి భావం, తద్వారా నరకలోకాన్ని గురించి పొందించటం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అంటే దానికి కారణాలు ఏమిటో తెలుసా నీకు అని అన్నారు ఆయన. మానవుడికి శ్రద్ధ లేకపోవటం. భగవద్గీతలో గీతాచార్యుడు అన్నారు, అజ్ఞశ్చ అశ్రద్ధానశ్చ సంశయాత్మ వినశ్యతి అన్నారు ఆయన. శ్రద్ధ లేనివాడు ఎందుకు పనికి రాకుండా పోతాడన్నారు ఆయన. అందువలన శ్రద్ధ లేనివాడు అశుచి, అపవిత్రుడు, నాస్తికుడండి. vedas లేవు, దేవుడు లేడు అనే వాదించేవాడు ఉన్నారు ఇప్పుడు కూడాను. త్యక్తమంగళము, శుభకర్మల్ని పరిత్యజిస్తాడు. బ్రాహ్మణం యమశాసనం ప్రాపయంతి. ఈ క్రియలన్నీ కూడా ఉన్నాయే, బ్రాహ్మణుని యమలోకంలోకి ఆయన శాసనానికి గురి చేస్తాయి ఇవన్నీ కూడాను. ఆ యమశాసనానికి వీడు గురి అవ్వవలసిందే కానీ తప్పించుకునే అవకాశాలుండవు ఇలాంటి దుర్లక్షణాలు కలవాడు.
ఒకవేళ బ్రాహ్మణుని గురించే కాదు క్షత్రియుని గురించే చెబుతాను విను. ఏమోయ్ గరుడా, అరక్షితారం రాజానం నిత్యం ధర్మ వివర్జితం క్రూరం వ్యసనం మూర్ఖం వేదవాద బహిష్కృతం ప్రజాపీడనాకర్తారం రాజానం యమశాసనం ప్రాపయంతి వశం మృత్యో హోయాతి యాతనయాతి చ యాతనం అని అన్నారు. ఏ రాజు ప్రజలను పరిపాలించవలసినటువంటి రాజు, అటువంటి వాడు ప్రజల్ని రక్షించడు, కాపాడడు. వాడు ఎప్పుడు కూడా ధర్మానికి విరుద్ధంగా మాట్లాడతాడు. క్రూరం వ్యసనను దుర్మార్గుడు, సర్వవ్యసనాలు కలవాడు, మూర్ఖుడు, వేదాలంటే అసలు పడదు వాడికి. ప్రజలని పీడించటమే వాడి లక్ష్యం. ఇలాంటి దుర్మార్గుడు రాజు అయితే చూడండి, వాణ్ణి యమధర్మరాజు గారి శాసనం స్వాధీనం చేసుకుని వాడిని నరకంలోకి పంపిస్తుంది. స్వకర్మాణి పరిత్యజ్య పరకర్మ వ్రతోయ నిత్యం యమలోకం సగచ్చతి. నాయనా గరుడా, స్వకర్మల్ని పరిత్యజిస్తాడు, నిత్యకర్మానుష్ఠానం చేయడు. పరకర్మ స్వకర్మ, అందుకనే స్వకర్మ గొప్పది అని పరధర్మాన్ని స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అన్నారు గీతాచార్యుడు. ఎప్పుడు కూడాను స్వధర్మాన్ని మనం విడిచిపెట్టకూడదు, పరధర్మాన్ని మనం ఆచరించకూడదు. ఈ రెండు కూడా ఎవరైతే స్వధర్మాన్ని ఆచరించరు, పరధర్మాన్ని ఆచరిస్తారండి, అలాంటి వాడు యమలోకంలో ఉంటాడన్నారు. స్నానం దానం జపో హోమ స్వాధ్యాయో దేవతర్పణం యస్మిన్ దినే న సేవ్యంతే స వృథా దివసో నృణాం. గరుడా, మనం చేయవలసినటువంటి స్నానం, దానం, జపము, హోమము, స్వాధ్యాయము, వేదాధ్యయనము, దేవతా పూజ ఏ రోజున మనకు ఉండదో ఆ రోజు నిష్ఫలమైన రోజుగా భావించవయ్యా. ఇదిగో నీకు ఒక మాట చెబుతాను, విన్నావా? అసలు ఇవన్నీ మనం ఆచరించకపోవటానికి కారణం ఏమిటి అంటే మానవులకు ఉండేటటువంటి అజ్ఞానం, తద్వారా దేహమందు తాదాత్మ్య బుద్ధి, దేహమే ఆత్మనుకునేటటువంటి గర్వం. మనుషులు ఒక్కొక్కళ్ళు విర్రవీగుతూ ఉంటూ ఉంటారు, నువ్వు చూశావో లేదో. దానికి కారణం ఏమిటి అంటే నేనంతవాణ్ణి, నేను ఇంతవాణ్ణి, నేను గొప్పవాణ్ణి. దేహం వల్ల ఏర్పడినటువంటి జాతి, వాడు ఏమిటో దేహం, ఆ దేహాన్ని చూసి మురిసిపోతున్నాడు మనిషి. నేను ఎర్రగా బుర్రగా ఉంటాను, అందంగా ఉంటాను అని కొంతమంది, కొంతమంది నేను గొప్ప వంశంలో పుట్టాను అని అదొక జాత్యహంకారం అంటారు దాన్ని, అదొకటి. కొంతమంది బాగా విద్యలను అభ్యసించాను అని విర్రవీగుతారు మరో కొంతమంది. మేము ధనవంతులం అనేటటువంటి అహంకారం మరో కొంతమందికి. ఇవన్నీ ఏమిటంటారు? దేహాన్ని బట్టే, వాళ్ళ దేహాన్ని పురస్కరించుకునే వాళ్ళు ఈ రకంగా వ్యవహరిస్తున్నారండి. అసలు దేహం యొక్క స్థితిగతులు ఏమిటో రెండు మాటలు ఒక్క ముక్కతో చెబుతాను, నీకు ఎక్కువ చెప్పను, అర్థం చేసుకుంటావు కదా నువ్వు. అలాగే ప్రభు చెప్పండి అన్నాడు గరుత్మంతులు వారు. యత్ప్రాతః సంస్కృతం సాయం నూనమన్నం వినశ్యతి తదీయరసం పుష్టకాయే కాబత నిశ్చిత. ఏమయ్యా, ఎంతో పాపాలు చేసి శాశ్వతంగా నేను ఉండిపోతాను, కొన్ని వేల సంవత్సరాలు ఇలా ఉండిపోతాను, దానికోసం ఇన్ని మహా భ్రూణహత్యలు, బ్రహ్మహత్యలు, మరి ఇలాంటి మహాపాపాలన్నీ కూడాను చేస్తున్నాడు. ధనాన్ని ఆర్జించి వాడు అనుభవించాలి అని వాడు ఎంతో వేల సంవత్సరాలు ఉంటాడు అనేటువంటి కోరిక. కానీ ఈ శరీరం నిత్యమనుకోవడం నీకు అవివేకం అన్నారు ప్రభు. కారణం ఏమిటి అంటే, ప్రాతకాలంలో వండినటువంటి అన్నం సాయంకాలానికి పూసిపోతుంది, పాసిపోతుంది, కుళ్ళుకుపోతుంది, వాసన ఇస్తుంది. అటువంటి అన్నంతో పెరుగుతోంది నీ శరీరం. దీనికి అన్నమయ కోశం అని దీనికి పేరెట్టారు వేదాంతంలోను. అన్నం తింటేనే కదా నీకు శరీరం నిలిచేది. ఆ అన్నం ఏమిటో తెలుసా? పొద్దునుండిన అన్నం సాయంకాలానికి వాసన ఇస్తుంది, కుళ్ళు కొంపు. అటువంటి అన్నం తిని పెంచుకున్నటువంటి శరీరం పట్ల నీకు ఆసక్తి. అబ్బో ఏమి విర్రవీగుతున్నాడో చెప్పలేం. వాడి శరీరాన్ని వాడు చూపించుకుని వాడు అలా అంటున్నాడు. ఏమయ్యా, ఇంత అనిత్యమైనటువంటి ఇలాంటి కుళ్ళైనటువంటి శరీరం పట్ల ఇంత నీకు ప్రేమ, ఇంత నీకు ధర్మం పట్ల కూడా ఆసక్తిని కోల్పోయే పరిస్థితి తెచ్చుకుంటున్నావే నీ దేహాన్ని నువ్వు చూసి. నేను ఒక విషయం చెబుతాను వింటావా? గరుడా దేహకిమన్న దాతు కిన్నిషేక్తు మాతురేవ మాం ఉభయోర్వా ప్రభోర్వాపి బలినోగ్నే శునోపి మాం. అసలు ఈ దేహం ఎవరిదయ్యా అన్నాడు. ఎవరిదంటే ఏం చెప్పమంటావు అంటే, రోజు మనం ఎవరి దగ్గర మనం బతుకుతున్నాం. ఒక రాజాస్థానంలో ఒక ఉద్యోగం ఇచ్చాడు ఆయన, ఏదో ఆయన పెట్టినటువంటి అన్నం తింటూ రోజు మనం పెరుగుతున్నాము. కాబట్టి ఈ శరీరం ఆయన అన్నంతో వృద్ధి పొందింది కాబట్టి ఈ శరీరం రాజుగారిది అని చెప్పడంలో తప్పేం లేదు. ఎందుకంటే అన్నం ఆయిందేయ్యా, వాడి అన్నం వాడి ధర్మాలన్నీ మనలో ఉంటాయి. వాడేమి అన్నం పెడితే వాడి అన్నంలో ఉన్న దోషాలు గుణాలు మనకు సంక్రమించక తప్పదు.
తరువాత అని కొంతమంది అన్నారు. లేకపోతే కొంతమంది అన్నారు తల్లి తండ్రులు వాళ్ళ వల్ల కదా వచ్చింది ఆ శరీరం, తండ్రి శరీరమా తల్లి శరీరమా? కొంతమంది తల్లి పోలికతో ఉంటారండోయ్, కాబట్టి ఆ శరీరం తల్లిదేనంటారు. అంత వాళ్ళ అమ్మేరా వాడు అని కొంతమంది అంటారండి. అబ్బే లేదురా వాళ్ళంతా నాన్నరా వాడు అని తండ్రి శరీరం అంటారు కొంతమంది, తల్లి శరీరం అంటారు. అంటే వీడికి ఏ శరీరమే లేదు అసలు ఇప్పుడు ఇంతకీ. అదొకటి. ఉభయోర్వా ప్రభోర్వాపి బలినోగ్నే శునోపివా. ఇంత చేస్తే బలవంతుడు ఎవడైతే ఉంటాడో వాడు వీడిని చంపేస్తాడు ఒకప్పుడు. చూడండి భీముడు, మీకు తెలుసు కదా mahabharath తెలియనివాడు ఎవడున్నాడు? భీముడు చేతిలో ఎంతమంది హతమైపోయినారంటారు? ఆ శరీరం భీముడిది. 100 కుమారుల్ని చంపేశాడండి. చాలామంది కుమారులు, దుర్యోధన దుశ్శాసనాది మహాక్రూరాతి క్రూరమైనటువంటి కర్మలు ఆచరించిన వాళ్ళందరూ కూడాను అయిపోయినారు భీముడు చేతిలో. ఆ శరీరాలు భీముడివి, వాడు చంపాడు కాబట్టి వాడివి. అంతకంటే ఏం చేస్తాం? జరాసంధుడు ఎగిరిపోయినాడు, కీచకుడు దిక్కులేదు, చూశావు, బకాసురుడు. అరే సామాన్యమైన మాటలు కావు ఇవన్నీ. వాళ్ళందరినీ కూడాను ఆ వాళ్ళ దేహాలన్నీ కూడాను ఎవరి చేతిలో హతమైపోయినాయి? భీముడి చేతిలో. కాబట్టి వాళ్ళ శరీరాలన్నీ భీముడివి అని చెప్పాలి మనం. బలినో అగ్నేశునోపివా. లేకపోతే చివరిలో శరీరం, ఈ శరీరాన్ని కాల్చేస్తారు, అగ్ని తినేస్తుందండి. ఈ శరీరం ఎవరిది అంటే అగ్నికి సమర్పణ, అగ్నిది. ఎవరు ఏమీ పట్టించుకోకపోతే బజార్లో కుక్కలు పీక్కు తింటూ ఉంటాయి, అది కుక్కలది అన్నమాట అర్థం ఆ శరీరం. అంటే తప్పేం లేదు దీంట్లో. కస్తత్ర పరమో మోహా క్రిమి విడ్భం భస్మ సముచితం. అసలు పైకి ఏదో ఒక తోలు కప్పాడు దేవుడు, అది ఎర్రగా ఉందని బుర్రగా ఉందని వాడు ఓ విర్రవీగిపోతున్నాడు. కొంచెం తోలు పైకి లాగావనుకో మలమాంసాలన్నీ బయటకు వస్తాయి. చూశావు, అసలు చూడలేరు ఒకళ్ళని ఒకళ్ళు ప్రపంచకంలో. అలా ఒకళ్ళనొకళ్ళు చూసుకోవడం కోసం అని దేవుడు ఏం చేశాడు తెలుసా? మరి మలం మాంసాలు బయటకు రాకుండా ఒక తోలు కప్పాడు. అవి కప్పుకోవటం చేత మన వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు చూసిన ఎరా బాగున్నావా ఏమిటి, బాగుంటావులే ఏమిటి అని అంటూ వాడిని వీడు ఎక్కిరించడం, వాడిని వీడు ఎక్కిరించడం. అబ్బో తెలుసు కదా మనకి కథలన్నీ బజార్లో. కానీ వాడి శరీరం ఆ తోలు తీస్తే వాడి శరీరంలోనూ మలమాంసాలే, వీడి శరీరంలోనూ మలమాంసాలే బయటపడతాయి. అసలు వీటిని ఏమి అంటే లోపల క్రిములు ఉంటాయండి. ఆ క్రిములకు మందులేస్తారు డాక్టర్లు. చివరికి ఏమవుతాయంటే భస్మము, మొత్తం బూడిదైపోతుంది ఈ శరీరం కాస్తాను. ఇలాంటి శరీరం పట్ల నీకు ప్రీతే.
అనేన జన్మ సంభూతం పాతకం మానుషం జన్మ అనేక జన్మ సంస్థితం. కాబట్టి ఇలాంటి శరీరం పట్ల ఆసక్తి పెంచుకుని, అభిమానం, అహంకారము, మమకారాలు పెంచుకుని మిగతా వాటినన్నింటినీ కూడాను విడనాడి ధర్మాన్ని పట్ల కూడా ఆసక్తి చూపక మరి సర్వపాపాలకి ఒడిగట్టి వ్యవహరిస్తున్నాడు మానవుడు. అందువలన ఆలోచించుకోవాలి జాగ్రత్తగా. ఈ మాత్రము వివేకం లేకుండా మానవ జన్మ ఎత్తి కూడాను, మానవ జన్మ అంటే అంత తేలికైంది కాదయోయ్, ఇది మానుష్యం జన్మ. అనేక జన్మలు ఎత్తగా ఎత్తగా ఎప్పటికో కానీ చెరుకు రసం చెరుకుగడ్డ చేలోంచి ధాన్యం తీసుకొచ్చాడు, దాని కంకులతో పాటు మోసుకొచ్చాడు, దాన్ని అక్కడి నుంచి దంచాడు, ఊక తీశాడు, దాని గురించి ఇంకా అంతకంటే కూడా పొట్టు తీశాడు, అక్కడి నుంచి ఆ బియ్యాన్ని కూడాను ఇంకా నూరాడు, ఇంకా పిండి చేశాడు. అలా సారాన్ని ఎప్పుడో దాంట్లోంచి తింటున్నాడు. అలాగా అనేక జన్మల యొక్క సారం ఎప్పుడో పుణ్యాల యొక్క సారం అన్నమాట మానుష్యం జన్మ అంటే. నైనా అటువంటిది ఎంతో గొప్పగా లభిస్తే దాన్ని వృథా చేసుకుంటూ విర్రవీగి అహంకరించి దేన్ని చూసుకుని నీకు అహంకారం? ఏ రకంగా కూడాను అహంకరించిన వాడికి ఉత్తమ లోకాలు లభించవే. నష్టం భవతి బర్హతి యత అంటే మానవే జన్మన్యేవా. కాబట్టి నువ్వేం చేయాల్సి ఉంటుందంటే, మానవ జన్మ వచ్చింది అంటే చాలా అదృష్టం. దాన ధర్మాలు చేయి, భగవదర్పణం చూడు, మనసా భావన చేయి, వేదాధ్యయనం చేయి, లేకపోతే ఉపాసనా భగవత్ సాక్షాత్కారాన్ని పొందు, అంతే దానికోసం ఉపయోగించుకో అని ఈ రకంగా అన్నారండి. మరో ప్రసంగంలో మాట్లాడుతూ, ఏమోయ్ గరుడా, ఏ ప్రస్తుతం పితాపుత్రయో దేహరూప గుణస్వభావ. తర్వాత మాట్లాడుతూ అంటారు, ఇంకా ఆ శరీరము యొక్క ఆసక్తి, శరీరమందు నీకు స్వత్వం, ఇది నాది, నా సొమ్ము, నేను అనే అహంకారం లేకుండా ఉండటం కొరకు చెప్పే మాటలు ప్రభువు చెబుతున్నారు. గరుడా, అసలు ఇది నీ శరీరం కాదు. మరి ఎవరి శరీరమయ్యా? తల్లిదండ్రుల యొక్క శరీరం. గుణాలన్నీ కూడాను తల్లిదండ్రుల గుణాలు కనపడుతూ ఉంటాయండి. అంతా వాళ్ళ నాన్న మాటలేరా వాడివి, నడక పోకడ అంతా అదే అని అంటూ ఉంటారు చూడండి. రూపం కానీ, గుణం కానీ, స్వభావం కానీ, దేహం కానీ, ఆకారం కానీ, అరే రూపేణ నతిష్టంతి తత్ర. అక్కడి నుంచి అందుకోసమని మాట్లాడుతూ ఎలా నిజంగా తల్లిదండ్రులే అని అంటానికి అవకాశాలు ఉన్నాయంటారు, నాకు తెలియకడుగుతా అని అడిగాడు గరుత్మంతుల వారు పరమాత్మని. కుమారుడు తల్లిదండ్రులకి సంతానంగా ఆవిర్భవించాడు. వాళ్ళ పోలికలే, వాళ్ళ గుణాలే, వాళ్ళ స్వభావాలే, వాళ్ళ ఆకారమే ఉంది అని అంటంలో ఏమిటని అడిగాడు. అంటే దానికి ఓ దృష్టాంతం చెప్పారు పరమాత్మ. ఏమన్నారంటే, ఒక సూర్యుడు అంతరిక్షలోకంలో ప్రకాశిస్తున్నాడు. ఆయనే అనేక కుండలలో నీళ్లు పోసి పిడతలలో, ముంతలలో, బాణలలో ఆ నీళ్లలో నీళ్లు పోసి పెట్టగా వాట్లల్లో ఆయన ప్రతిబింబిస్తున్నాడండి. ఒక్కడే సూర్యుడు, ఆకాశంలో ఉన్నవాడు ఒక్కడే 100 కుండలలో, 100 బిందులలో, 100 పళ్ళాలలో, వాళ్ళ మూకుళ్ళల్లో ప్రతిబింబిస్తున్నాడు. అదన్నీ కూడాను ఆ ఉదశరాబాదులు, ఘటం, ఆ ఉపాధులు అన్నమాట. ఆ ఉపాధుల భేదంతో ఉంటూ ఉంటాయి అవి. అంతేకాని వాస్తవంగా అసలు సూర్యభగవానుడు ఒక్కడే. ఈ ఉపాధి పోతే మళ్ళీ ఆయనే మిగులుతాడయ్యా. అదే శంకర భగవత్పాదులు వారు ఓ ప్రసంగంలో మనీషా పంచకం అని చెప్పారు. దాంట్లో మాట్లాడుతూ కింగంగంబుని బింబితేంబరమణౌ చండాల వీధీపయః పూరేవా అంతరమస్తి కాంచన ఘటీ మృత్కుంభయోర్వ అంబరే. ఆత్మ ఏకస్వభావంగా ఉంటుంది అని చెప్పడం కోసం మాట్లాడుతున్నారు పరమాత్మ శంకర భగవత్పాదులు. ఆయన అన్నారు, కింగంగంబుని బింబితే అంబరమణౌ, ఆ సూర్యభగవానుడు అంతరిక్షలోకంలో చాలా గొప్పగా ప్రకాశిస్తూ ఉంటూ ఉంటాడు. ఆయన గంగానదిలో జలం లోపల ఆయన ప్రతిబింబించారండి. అంబరమణం చండాల వీధి పయఃపూరేవా, ఎక్కడో నీచాతి నీచమైనటువంటి స్థానాల్లో ప్రవహించేటటువంటి దాంట్లో కూడాను ప్రతిబింబించారండి. ఏమైనా తేడా ఉందా? అయ్యో, నేను ఈ నీచమైనటువంటి ఈ ప్రాంతంలో ఈ నీళ్లల్లో ప్రతిబింబించానే, అపవిత్రమైపోయినాను అని ఏమైనా అనుకుంటున్నారా పరమాత్మ, అది సూర్యభగవానుడు? లేదే, ఆయనకేమీ దాంతో సంబంధం లేదు, ఆయనకి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ గంగలో నేను ప్రతిబింబించాను, గంగాజలం చాలా పవిత్రమైంది అని ఏదైనా గొప్పగా అనుకుంటున్నారా? అక్కడ గొప్ప లేదు, ఇక్కడేమో దెబ్బ లేదు, అన్ని సమానమే. అసలు అవన్నీ కూడా ప్రతిబింబాలేనయ్యా. కాబట్టి తత్వం కొంచెం తెలుసుకో నువ్వు. ఊరికే ఈ దేహాన్ని అన్నమయం, ప్రాణమయం, మనోమయం, విజ్ఞానమయం, ఆనందమయం ఇలాంటి కోశాలని అవన్నీ కూడాను అనిత్యములు. తైత్తిరీయోపనిషత్తు చెప్పింది అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయం అనంటూ తైత్తిరీయోపనిషత్తు చెబుతుంది. వీటికంటే అతీతమైనటువంటి ఆత్మస్వరూపాన్ని తెలుసుకో నువ్వు అని బోధించింది తైత్తిరీయోపనిషత్తు మనకి. ఆ విజ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి కదా. అలాగే కాంచన ఘటీ మృత్కుంభయోర్వ అంబరే, కాంచి బంగారు పాత్రలో నీళ్లు పోశారండి. అరే బంగారు పాత్ర సామాన్యమండి. అలాగే మట్టి ఒక కూజ, దాంట్లోనూ నీళ్లు పోశారు, అక్కడ ప్రతిబింబించారు సూర్యభగవానుడు, ఇక్కడ ప్రతిబింబించారు. ఆహా, నేను బంగారు పాత్రలో ప్రతిబింబించాను అని ఏమైనా గర్విస్తున్నాడంటారా సూర్యుడు? మట్టి పిడతలో మట్టి కుంభంలో కూడాను ప్రతిబింబించాను అని ఆయన నిందగా భావిస్తున్నాడంటారా? ఏమీ లేదు, అసలు అది ఉట్టిదేనయ్యా బాబు, తెలియలే అని ఈ రకంగా ఆత్మ అలాంటిది అని చెప్పడం కోసమని ఈ ఉపాధులకు సంబంధించిన గుణదోషాలు ఆ సూర్యభగవానుడికి అంటవు అని చెప్పి తద్వారా పరమాత్మ కూడాను మనలో ప్రవేశించినప్పటికీ కూడాను మన ఉపాధులున్నాయి చూడండి, దేహేంద్రియాదులు, లోపల ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, ప్రాణములు, శరీరము, అబ్బా వీటితో సంబంధించి ఏమీ ఉండడు, ఆయన అలా ఉంటాడు అని ఉపనిషత్తులు అడుగడుగునా చెబుతూనే ఉన్నాయి కదా. అది తెలుసుకో నువ్వు. అలాగా మాతాపితరుల సంబంధమే దీంట్లో నీకు వచ్చినటువంటి శరీరం నాయన. అంచేత పూర్వకర్మానుసారంగా తదీయ వాసనానుసారంగా వ్యవహారం ఉంటూ ఉంటుంది ఒకప్పుడు. చూశావా, ఒక్కడే తండ్రి, ఐదుగురు కొడుకులు, ఐదుగురు కొడుకులు తండ్రిలాగానే ఉంటారు. ఆత్మా తథైవ సర్వేషు పుత్రేషు విచరేత్ సదా. ఆ తండ్రి ఐదుగురు కొడుకుల్లోనూ ఉండి సంచరిస్తున్నాడు. తండ్రి పోయినాడనుకోండి, పోయినాడని మనం అనక్కర్లా, కుమారులు ఉన్నారుగా. ఆ తండ్రే ఈ కుమారుల రూపంతో పితా పుత్రరూపేణ సంచరతి. ఆయన ఉండగా తండ్రి పోయినాడని చెప్పాల్సిన అవసరం ఏం లేదే. యాయస్య ప్రకృతి పూర్వం శుక్రశోణిత సంగమే. ఆ తల్లిదండ్రుల యొక్క సంగమంలో ఏ రకమైనటువంటి భావన, అదే ప్రకృతి ఈ జన్మకి, దానివల్లనే వీడు ఆవిర్భవిస్తున్నాడు. అందువలన ఆ యోగం చేతనే మాతృరూపం సమాదాయ కస్యచిజ్జాయతే సుతః అన్యః తద్భిన్న రూపం జాయతే పితురూపం గుణస్వభావాదికం పుత్రాణం సమానం అనవక్తవ్యం అన్నారు ఆయన. అంటే వీడికి కూడా కొన్ని కొన్ని అంటే శరీరం వాళ్ళది కానీ స్వభావాలన్నీ కూడాను వాళ్ళవేని సర్వాత్మనా చెప్పడానికి లేదుండోయ్. కారణం ఏమిటి అంటే ఏ జన్మలో వీడు చేసుకున్నటువంటి పుణ్యపాపాలు ఉంటాయో ఆ ప్రకృతి అలా అనుస్యూతంగా వచ్చేస్తూ ఉంటూ ఉంటుందన్నమాట. ఆ మాటలే చెబుతారు. అంతేగాని అయితే మనం ఆ రకమైనటువంటి కర్మఫలాన్ని అనుభవించడానికి ఈ శరీరం మనకు అవసరం.
ఆ శరీరం ఇచ్చిన వాళ్ళు వీళ్ళు తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క శుక్లశోణితమే దీనికి కారణం. అది మలమైనటువంటి స్వరూపం, దానివలన వచ్చినటువంటి శరీరం కూడా మలమే. కానీ దీంట్లో ఒక విలువైనటువంటి పదార్థం ఒకటి లోపల ఉంటుంది. ప్రపంచంలో చూడండి, మనం ఒక మణి ఉందనుకోండి, దాన్ని అది చాలా విలువ, 10,000 లక్ష రూపాయలు. దానికి ఏం చేస్తాడంటే ఒక తోలు సంచి లాంటిది కుట్టి దాంట్లో దాస్తాడు. అదేమిట్రా 1,00,000 రూపాయలు పెట్టుకున్నావు, తోలు సంచిలో పెట్టావేమిట్రా? అంతే, ఖడ్గం చాలా బాగా గొప్పది, దానికి తోలు సంచిలో పెడతారు దాన్ని. అంచేత దాని విలువైనటువంటిది అయినప్పటికీ సంచి తోలే. అలాగా జీవుడు కూడాను వాడు చేసినటువంటి జన్మాంతరంలో అనేక రకములైనటువంటి పుణ్యాలు, ఏమి చదువుతాడో తెలియదే, ఏమి ఆర్జిస్తాడో తెలియదే, ఎంత గొప్పధనం లభిస్తుందో తెలియదే, ఎంత ఉత్తమాధికారం లభిస్తుందో తెలియదే, ఎన్ని విద్యలు చదువుతాడో తెలియదే. అన్నింటికీ ఇదే ఆధారం, ఈ శరీరమే, ఈ తోలు సంచి. ఈ తోలు సంచిలోనే అందుకనే శంకరాచార్యులు వారు మాట్లాడుతూ నానాఛిద్రఘటోదర స్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్యతు చక్షురాధికరణ ద్వారా బహిస్పందతే. చిల్లుకుండ అని పేరెట్టారు ఆయన. ఈ శరీరం చిల్లుకుండ, రెండు కళ్ళు, రెండు ముక్కులు, రెండు చెవులు, ఒక నోరు, మలమూత్రాలు స్థానాలు, ఇవన్నీ కూడా చిల్లులే. అంచేత ఆకాశ దీపం పెడతారు కార్తీక మాసంలో గుళ్ళు. ఆ ఒక కుండలాగా ఉంటుంది, దాంట్లో దీపం పెడతారు, చుట్టూరా కంతలే. అలాంటిదే ఇది కూడాను. ఆ కంతల్లోంచి ఆ జ్యోతిస్సు వెళ్ళిపోతూ ఉంటుంది. మన జ్యోతిస్సు కూడా, ఆత్మజ్యోతిస్సు కూడా ఇలాగే వెళ్ళిపోతూ ఉంటుంది కదా. ఎప్పుడు పడుతుందో ఎప్పుడు అవుతుందో తెలియదు. కాక అంధాదంధో నభవతి. ఇంకొక మాట చెబుతాను, గుడ్డివాడి కొడుకు ధృతరాష్ట్రుడు గుడ్డివాడు, ఆయనకి నూరుగురు కొడుకులు ఉన్నారు, బ్రహ్మాండమైనటువంటి కళ్ళు వాళ్ళకి, ఒక్కడు కూడా గుడ్డివాడు పుట్టల. మూకాన్ మూకో నభవతి, చెమిటివాడు, వాడు అసలు ఆ అంటుంటాడు ఏది చెప్పినా. వాడికి కొడుకున్నాడు, బ్రహ్మాండంగా వింటుంటాడు వాడు, వాడికి చెవిటి రాలేదు. బధిరాత్ బధిరో నైవ విద్యావాన్ విదుషోపి, తండ్రి మూర్ఖుడు, కొడుకు విద్వాంసుడు. చెప్పలేము మనం నాయన, వాళ్ళ వాళ్ళ సంస్కారం అదే అంటారు. కాళిదాస్ ఏమన్నాడు? తాంహంసమాల శరదీవ గంగాం మహౌషధీం నక్తమివాత్మభాస స్థిరోపదేశాముపదేశకాలే ప్రపేదిరే ప్రాక్తన జన్మ విద్యా అన్నాడు. కాబట్టి ఈ రకంగా నువ్వు అర్థం చేసుకో, ఈ శరీరం యొక్క పరిస్థితి ఎటువంటిది, ఎంతవరకు దీంతో మనం ఉపయోగించుకోవాలి, మన భవిష్యత్తు దీంట్లోంచి మోక్షాన్ని పొందడానికి పనికొచ్చేటటువంటి శరీరం మనకు లభించింది.
ఉత్తమ లోకాల్లో ఉండే అవకాశం మనకుంది. ఉత్తమ విద్యలన్నీ ఆర్జించాలి. ఆ విద్యలే మనం తీసుకెడతాయి, ముందు నడుస్తాయి ఇవన్నీ కూడాను. దాని వెనకాల మనం పెడుతూ ఉంటూ ఉంటాం. ఇది ఎక్కడ పోయేదే, భస్మ సంజ్ఞితం, భస్మతో సమానమైపోతుంది అంతే. కాబట్టి అటువంటి ఊరికే ఎందుకు పనికిరానటువంటి ఒక తోలు సంచి లాంటిది మనకి ఇచ్చినా దాంట్లో మనం తద్వారా ఎక్కువగా ఆర్జించే అవకాశం ఇచ్చినప్పుడు కోల్పోవడం అనేది అవివేకము అనే విషయాన్ని వారు తెలియజేస్తూ గరుత్మంతులు వారికి ఈ శరీరమే ఇదే గొప్పది, ఇదే దాన్ని చూచి అహంకరించేటువంటి వాళ్ళని నిరాదరణ అలాంటిది ఉండకూడదు అనే విషయాన్ని బోధిస్తూ అనేక విజ్ఞానాన్ని అందిస్తున్నారు. ఇంకా చాలా విశేషాలు గరుత్మంతుల వారితో మాట్లాడతారు శ్రీ మహావిష్ణువు. మనం ఆ విషయాలని కూడా రాబోయేటటువంటి ఎపిసోడ్లో మాట్లాడదాం. స్వస్తి.